ఏమైతే ఉన్నాయో వాటిని ఒకసారి డిస్కస్ చేద్దాం. మరి ముఖ్యంగా న్యూస్ పేపర్స్లో రెగ్యులర్ మనకి దినపత్రికల్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో వన్ బై వన్ చూద్దాం. వాటిలో మనకి ఫస్ట్ అంశంగా మనం చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల మంది టీచర్ల నియామకాలు రద్దు అనేటువంటి అంశాన్ని ప్రముఖ దినపత్రికలన్నింటిలో కూడా అన్ని న్యూస్ పేపర్లు కూడా రావడం అనేది జరిగింది. ఇరవై ఐదు వేల మంది టీచర్ల నియామకాలు రద్దు యొక్క అపాయింట్మెంట్స్ అన్నింటినీ కూడా రద్దు చేసింది ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుగానే మనం చెప్పుకోవచ్చు. అలాగే గతంలో కూడా మనకి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జరిగింది. అలాగే ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే మనం కూడా మన ప్రభుత్వం విషయంలో కూడా మనం కూడా ఒక సందిగ్ధతని ఒక ఎదుర్కోవడం జరుగుతుంది మనకి యాక్చువల్గా. అదేవిధంగా ఇరవై ఐదు వేల మంది టీచర్ల నియామకం రద్దు అనేటువంటి హెడ్డింగ్ అన్ని న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. దాని విషయంలో ఒక రెండు నిమిషాలు చూద్దాం. హైకోర్టు తీర్పు సమర్థించినటువంటి supreme court. Bengal school services commission పై మండిపాటు. Bengal school service commission, Bengal యొక్క స్కూల్ సర్వీస్ కమిషన్ పై మండిపాటు. బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషన్ పై మండిపాటు. పశ్చిమ బెంగాల్లో రెండు వేల పదహారు నుండి రెండు వేల పదహారు నుండి పనిచేస్తున్న ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయులు సిబ్బంది నియామకాలను సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఎంతమంది? సుమారుగా ఇరవై ఐదు వేల మంది టీచర్ పోస్టుల్ని, టీచర్ మరియు teacher non teaching staff, teaching staff and non teaching staff ఇద్దరిని కూడా రద్దు చేసింది. రెండు వేల పదహారు నుంచి ఏమైతే ఇక్కడ మనకి ఈ టీచింగ్ డిపార్ట్మెంట్ ఏమైతే పోస్టులు భర్తీ చేసారో వాటిని కూడా పూర్తి స్థాయిలో రద్దు చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగులో కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. నియామకాల్లో భారీ అవకతవకలు జరిగాయి జరిగాయి అని చెప్పేసి అని పశ్చిమ బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషన్ని హెచ్చరించడం అనేది జరిగింది. అంతేకాకుండా మొత్తం ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది ఉపాధ్యాయులు సిబ్బంది నియామకాల్లో అవకతవకలు జరిగాయి. మొత్తం టోటల్ డేటా చూసినట్లయితే ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది యొక్క సిబ్బంది యొక్క నియామకాలలో యొక్క జరిగాయి, అవకతవకలు జరిగాయని చెప్పేసి అని చెప్పడం జరిగింది. గతంలో కూడా వెస్ట్ బెంగాల్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏమని ఇచ్చిందంటే ఈ యొక్క నియామకాలు చెల్లవు, అంతా అవకతవకలు జరిగాయి, భారీ అక్రమాలు జరిగాయి, కాబట్టి దీన్ని రద్దు చేస్తున్నామని చెప్పేసి అని రెండు వేల ఇరవై నాలుగులోనే చెప్పడం జరిగింది. కానీ అదే విషయాన్ని వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టు కాదు, సుప్రీంకోర్టు కూడా సేమ్ అదే తీర్పునివ్వడం అనేది జరిగింది. మొత్తం నియామకాలు చెల్లవని తీర్పు వెలువరించింది. మళ్ళీ నియామకాలు చేపట్టాలని చెప్పేసి అని మరలా ఈ రిక్రూట్మెంట్ అనేది మరలా స్టార్ట్ చేయాలి, మరలా నియామకాలు చేపట్టాలని మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఎవరి మరియు జస్టిస్ సంజయ్ కుమార్ సంజీవ్ ఖన్నా అండ్ సంజయ్ కుమార్ ధర్మాసనం ధర్మాసనం గురువారం ఆదేశించింది. ఏమని చెప్పిందంటే వీళ్ళిద్దరి ధర్మాసనం ఏమని చెప్పిందంటే, అమ్మ మరి ఈ యొక్క నియామకాలు చెల్లవు, మరలా మీరు రిక్రూట్ చేసుకోండి, మరలా పోస్ట్ అనేది రిక్రూట్ చేసుకోండి, ఈ ఇరవై ఐదు వేల ఏడు వందల ఎన్నైతే ఉన్నాయో వాటిని కూడా మరలా రిక్రూట్ చేసుకోండి అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. మరికొద్ది నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా చోటు చేసుకున్నటువంటి ఈ పరిణామం టీఎంసీ ప్రభుత్వానికి షాక్ వంటిదని చెప్తున్నారు. ఎంపిక ప్రతి దశలోనూ పాల్పడినటువంటి ఇక్కడ మనకి ఏమంటారంటే ఎంపిక చేసేటప్పుడు ప్రతి దశలోనూ కూడా ప్రతి అంశంలోనూ కూడా వీళ్ళు ఏం చేశారంటే అవకతవకలు పాల్పడ్డారు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి ఎంపిక ప్రతి దశలోనూ పాల్పడిన అక్రమాలను కప్పిపుచ్చుకునేందుకు డబ్ల్యూబిఎస్ఎస్సి చేసిన అతి ప్రయత్నాల వల్ల ప్రస్తుతం పరిశీలన ధృవీకరణ అసాధ్యంగా మారాయని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ప్రతి స్టేజ్లోనూ కూడా అవకతవకలు జరిగాయని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. ఒక్క విధానంలో కాదు, ప్రతి అంశంలోనూ కూడా అవకతవకలు జరిగాయని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని కలకత్తా హైకోర్టు మొత్తం నియామకాలను రద్దు చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో last year two thousand twenty four April, ఇదే నెల అంటే కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది మనకి. ఎగ్జాక్ట్ మనం ఏప్రిల్లో ఉన్నాం. కరెక్ట్గా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో కలకత్తా హైకోర్టు ఏం తీర్పిచ్చిందంటే ఈ నియామకాలు, ఈ రిక్రూట్మెంట్ చెల్లదు అని చెప్పేసి తీర్పిచ్చింది. ఇక్కడ మనకి దానికి స్పందిస్తూ వెంటనే వీళ్ళందరూ సుప్రీంకోర్టుకి వెళ్ళడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకి ఏమంటారంటే మమతా బెనర్జీ ఏమంటారంటే ఆ విషయంలో ఒక వ్యక్తి చేసినటువంటి తప్పిదానికి అందరినీ ఎలా శిక్షిస్తారని మమతా బెనర్జీ ప్రశ్నించడం జరుగుతుంది. అంతేకాకుండా మానవీయ కోణంలో ఈ తీర్పుని అంగీకరించబోను, అంటే మానవతా దృక్పథంతో నేను ఈ యొక్క తీర్పుని అంగీకరించలేకపోతున్నాను అని చెబుతూ సుప్రీం ఆదేశాలను అమలు చేస్తానని, న్యాయ వ్యవస్థను గౌరవిస్తారని ప్రకటించారు. న్యాయ వ్యవస్థ నాకు చాలా గౌరవం, న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు చెప్పింది ఎవరైనా వినాల్సిందే, తప్పదు ఇంకా. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని నేను సమర్థి నేను అంగీకరిస్తున్నాను. కానీ మానవతావాదంతో ఇన్ని సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నటువంటి సుమారుగా నైన్ ఇయర్స్ ఒక నైన్ ఇయర్స్ నుంచి సుమారుగా జాబ్ చేస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇంటి ముఖం పట్టాలి, మళ్ళీ వీళ్ళందరూ కూడా మళ్ళీ చదువుకోవాలి, ఎగ్జామ్స్ రాయాలి, ఎన్ని చేయాలి. వీళ్ళు కొంతమందికి ఏజ్ కూడా క్రాస్ అయిపోయి ఉంటుంది, చాలామంది రకరకాల బాధల్లో ఉంటుంటారు. కాబట్టి ఇటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకుని మనం కూడా మన ఏపీలో కూడా ఇటువంటి పరిణామాలు, ఈ రోస్టర్ సిస్టంలో కూడా ఇటువంటి పరిణామాలని చోటు చేసుకోకూడదు, మరలా ఇటువంటి క్యాన్సిల్ అవ్వకూడదు అనే ఉద్దేశంతోనే మొదటి నుంచే ఆ విషయాన్ని కూలంకుషంగా ఆలోచించండి అని చెప్పేసి అని కోర్టుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇరవై ఐదు వేల పోస్టులు, ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు పోస్టులు రద్దు చేసినటువంటి సుప్రీంకోర్టు అది ప్రముఖ దినపత్రికలన్నింటిలోనూ కూడా రావడం అనేది జరిగింది. అక్రమాలు జరిగాయని తొమ్మిది సంవత్సరాల క్రితం రిక్రూట్ అయిపోయి జాబులు చేసుకున్న వాళ్ళందరినీ కూడా మొత్తం క్యాన్సిల్ చేసి మరలా ఇంటికి పంపించేశారు. ఓకే, నెక్స్ట్ ట్రంప్ సుంకాల జోరు, దేశాలన్నీ బేజారు. ఇది మనకి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ట్రంప్ అన్ని దేశాల మీద విపరీతమైనటువంటి సుంకాలు, ట్యాక్సెస్ వడ్డిస్తున్నారు ఆయన. భారత్పై ఇరవై ఆరు కాదు ఇరవై ఏడు శాతం, భారత్పై ట్వంటీ సిక్స్ అన్నారు ఫస్ట్, కాదు ట్వంటీ సెవెన్, ఇరవై ఏడు శాతం ఇక్కడ మనకి ట్యాక్స్ అనేది విధించడం జరుగుతుంది. మొత్తం అరవై దేశాలపైన వడ్డన, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అరవై దేశాల మీద ఈ యొక్క ట్యాక్స్ అనేది విధించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్, మోడీ ప్రభుత్వ వైఫల్యమే. కాంగ్రెస్ ఏమంటుందంటే బాబు మోడీ ప్రభుత్వం వల్ల వైఫల్యం వల్లే ట్రంప్ ఇంత పనులు వేస్తున్నారు అని చెప్పేసి అని కాంగ్రెస్ మరి ముఖ్యంగా మల్లికార్జున ఖార్గే గారు విమర్శించడం అనేది జరిగింది.
అమెరికాకు విముక్తి దినంగా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెబుతూ వచ్చినటువంటి చెబుతూ వచ్చినటువంటి ఏప్రిల్ రెండు మిగతా ప్రపంచం పాలిట దుర్దినంగా మిగిలిపోయింది. ఏప్రిల్ సెకండ్ ఏప్రిల్ సెకండ్ విముక్తి దినం అని చెప్పేసి అని ట్రంప్ చెప్పారు. విముక్తి దినం ఏప్రిల్ సెకండ్ని విముక్తి దినంగా చెప్పారు డొనాల్డ్ ట్రంప్. ఎందుకంటే ఆ రోజు నుంచి అమల్లోకి వస్తున్నాయి చాలా పనులు అది ఇది అని చెప్పేసి అని ఆ రోజు చాలా డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి భారత్తో పాటు అరవై దేశాలకు పైగా ఈ యొక్క వాణిజ్య కొరడా జులిపించడం అనేది జరిగింది. వాళ్ళు వీళ్ళని తేడా చూపకుండా అన్ని దేశాల మీద పది నుంచి యాభై శాతం దాకా సుంకాలు వేయడం, ట్యాక్సెస్ వేయడం, ten minimum ten percent to fifty percent వరకు ట్యాక్స్ చేయడం అనేది జరిగింది. ప్రపంచ వాణిజ్య యుద్ధానికి ట్రంప్ తెరదీశారు. ఈ మేరకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై బుధవారం సంతకాలు చేశారు. నిన్న మొన్న ఆయన సంతకాలు చేయడం కూడా జరిగింది. భారత్ను తప్పుడు వాణిజ్య విధానాలు అనుసరిస్తున్న దారుణ దేశంగా ఈ సందర్భంగా అభివర్ణించడం అనేది జరిగింది. అన్ని రకాల భారత ఉత్పత్తుల మీద ఇరవై ఎనిమిది శాతం ప్రతీకార సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించగా, ఇక్కడ మనకి ఎంతనంటే ట్వంటీ ఎయిట్ శాతం ప్రతీకార సుంకాలు ప్రకటించగా అనంతరం దాన్ని ట్వంటీ సెవెన్కి మార్చడం అనేది జరిగింది. ముందు ట్వంటీ సిక్స్ అన్నారు, ట్వంటీ ఎయిట్కి వెళ్ళింది, మళ్ళీ ట్వంటీ సెవెన్కి మార్చడం అనేది జరిగింది. అమెరికాకు అత్యంత అవసరమైనటువంటి ఫార్మాస్యూటికల్స్, సెమీ కండక్టర్లు, పలు ఖనిజాలు తదితర మాత్రం సుంకాల బాధ నుంచి మినహాయింపు ఇవ్వడం అనేది జరిగింది. అయితే భారతదేశం నుంచి వచ్చేటటువంటి వాటిల్లో ముఖ్యంగా కొన్ని అంశాలకు మాత్రం మినహాయింపు ఇవ్వడం అనేది జరిగింది. వాటిలో మనం చూసినట్లయితే ఒకటి భారత అమెరికాకు అత్యంత అవసరమైనటువంటి ఫార్మాస్యూటికల్స్, మెడిసిన్స్, అలాగే సెమీ కండక్టర్స్, అలాగే ఖనిజాలు, కొన్ని రకాలైనటువంటి ఓర్స్ అండ్ మినరల్స్, వాటి మీద మాత్రం ఆ యొక్క ట్యాక్స్ని తగ్గించారు. మిగిలిన మీద ట్యాక్స్ ట్వంటీ సెవెన్ పర్సెంట్గా నిర్ణయించడం అనేది జరిగింది. అమెరికాలో ప్రవేశించే అన్ని వస్తు ఉత్పత్తుల మీద పది శాతం బేసిక్ టారిఫ్ని విధించడం జరిగింది. మినిమం మినిమం ఏ దేశం నుంచి ఏ వస్తువు వచ్చినా ten percent minimum basic tax అనేది ట్రంప్ ప్రకటించడం అనేది జరిగింది. ఇది ఏప్రిల్ ఐదు నుంచి ఏప్రిల్ ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. రేపటి నుంచి ఇది అమల్లోకి రావడం అనేది జరుగుతుంది. భారత్ తదితర దేశాలను వాణిజ్యపరంగా ధూర్త దేశాలుగా ట్రంప్ ఆక్షేపించడం తెలిసిందే. వాటిపై అదనపు సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించడం అనేది జరిగింది. నెక్స్ట్ ఏమైతే అడిషనల్ ట్యాక్సెస్ ఉంటాయో అవి ఏప్రిల్ తొమ్మిది నుంచి అమల్లోకి రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చైనాపై ఇటీవల ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ అనేది విధించడం జరిగింది. మరో ముప్పై నాలుగు శాతం అదనపు సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ తాజాగా ప్రకటించారు. ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ అనేది ఉంది, దాన్ని థర్టీ ఫోర్ పర్సెంట్ తీసుకెళ్తున్నాము అని చెప్పేసి అని ట్రంప్ ప్రకటించారు. దేని మీద అంటే చైనాకి సంబంధించినటువంటి అంశం మీద.
ఈ విధంగా ఈ దేశం అని లేదు, ఆ దేశం అని లేదు, ఈ దేశం అని లేదు, ఆ దేశం అని లేదు, అరవై దేశాలపైన విపరీతమైనటువంటి ట్యాక్సెస్ ఈ యొక్క దిగుమతి పన్నుల్ని మన యొక్క అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ విధించడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ పరిస్థితిని అంతా కూడా నిశ్చితంగా గమనిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి, మనకి మన ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి సారీ కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి ఏమంటారంటే, ట్రంప్ అమెరికా ఫస్ట్ అయితే మోడీకి భారత ఫస్ట్, దీనిని ఎలా ముందుకెళ్లాలో మేము ఆలోచిస్తున్నామని చెప్పేసి అని ఆయన ఇటీవల కాలంలో ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మీద ట్రంప్ నిర్ణయం అనేది ఒక బలమైనటువంటి ముద్రను వేయబోతుంది. మనం చాలా వరకు ఈ ట్యాక్స్ రూపంలో చాలా వరకు అమౌంట్ చెల్లించుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ అంశం చూద్దాం. ఆన్లైన్లో సుప్రీం జడ్జిల ఆస్తుల వివరాలు, ఇది కూడా మనకి ఎగ్జామ్ న్యూస్ పేపర్లో రావడం సారీ న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. ఆన్లైన్లో ప్రతి జడ్జి కూడా అక్కడ సుప్రీంకోర్టు జడ్జిలు వాళ్ళ యొక్క ఆస్తుల్ని వెల్లడించే విధంగా ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో మనకు అందరికీ కూడా తెలుసు, అలహాబాద్ నుంచి వచ్చినటువంటి జడ్జి ఢిల్లీలో ఢిల్లీ యొక్క హైకోర్టులో ఉండగా అతని ఇంట్లో కోట్ల అంటే కోటాను కోట్ల రూపాయలు కట్టలు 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 నిండా దొరకడం జరిగింది. కాలిపోవడం సంథింగ్ ఆ గొడవంతా జరిగింది. ఆయన మళ్ళీ అలహాబాద్ హైకోర్టుకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కొలీజియం ఆయన పంపించారు. అన్నీ కూడా మనం డిస్కస్ చేసుకున్నాం ఆల్రెడీ. సరిగ్గా మనకి ఇప్పుడు దాని సందర్భంగా ఏమన్నారంటే, సుప్రీంకోర్టు జడ్జీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆస్తుల్ని, వాళ్ళ ప్రాపర్టీస్ అన్నింటిని కూడా మనం ఆన్లైన్లో పెట్టాలి అని అందరూ ఏకగ్రీవంగా నిర్ణయించుకోవడం జరిగింది. పారదర్శకతను ప్రోత్సహించే చర్యల్లో భాగంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కీలక నిర్ణయం తీసుకున్నారు. స్థిర చరాస్తుల వివరాలను సుప్రీంకోర్టు వెబ్సైట్లో అప్లోడ్ చేయనున్నారు. గురువారం జరిగినటువంటి నిన్న జరిగినటువంటి ఫుల్ కోర్టు సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా సహా సుప్రీంకోర్టులోని ముప్పై మంది జడ్జిల ఆస్తులను ప్రకటించనున్నారు. ఇక్కడ మనకి ముప్పై మంది జడ్జిలు ఆస్తుల్ని తమ యొక్క ప్రాపర్టీస్ని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇది న్యాయమూర్తుల ఐచ్ఛికం మాత్రమేనని వెబ్సైట్లో తెలిపింది. ఇక్కడ ఏమన్నారంటే ఒక అన్ని చెప్పి మొత్తంతో కూడా అందరూ డిసైడ్ అయిపోయారు, వాళ్ళకున్న ప్రాపర్టీస్ అన్నీ కూడా చెప్పాలి ఏం చెప్పేసి అన్నారు. లాస్ట్లో ఏమన్నారంటే వాళ్ళు ఏమన్నారంటే ఇది మాత్రం కంపల్సరీ ఏమీ కాదు, అది ప్రతి జడ్జి కూడా ఖచ్చితంగా వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ కూడా వెబ్సైట్లో పెట్టాలని రూల్ ఏమీ లేదు, ఇది ఐచ్ఛికం మాత్రమే, వాళ్ళ ఇష్టం మాత్రమే అని చెప్పేసి అని మరలా ఒక చిన్న క్లాస్ తగిలించడం అనేది జరిగింది. నీకు ఇష్టమైతే పెట్టు, లేకపోతే మానేసేయి అనేటువంటి విషయాన్ని మరలా చెప్పడం జరిగింది. ఇది న్యాయమూర్తుల ఐచ్ఛికం మాత్రమేనని వెబ్సైట్లో తెలియజేయడం అనేది జరిగింది. అటువంటిప్పుడు ఇష్టమైన వాళ్ళు పెడతారు, లేకపోతే లేదు, వాళ్ళకి తోచిన బట్టి పెడతా ఉంటారు. సరే, అది సపరేట్, అది మన న్యాయ వ్యవస్థను కానీ న్యాయ వ్యవస్థ సంబంధించిన అంశాల్లో కానీ మనం ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకూడదు. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే న్యాయమూర్తుల యొక్క ఐచ్ఛికం మాత్రమే తెలియజేయడం జరిగింది. ప్రధాన న్యాయమూర్తి సహా అందరు న్యాయమూర్తులు పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత కానీ, ఏదైనా గణనీయ స్థాయిలో ఆస్తి సముపార్జన జరిగినప్పుడు కానీ ఆ వివరాలను బహిర్గతం చేయాలని ఫుల్ కోర్టు నిర్ణయించింది. ఇక్కడ మనకి ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కానీ, లేదనుకున్నట్లయితే వాళ్ళకి ఏదైనా ప్రాపర్టీ వచ్చినప్పుడు కానీ, పోయినప్పుడు కానీ, లేదంటే ఒక ప్రత్యేక సందర్భంలో కానీ తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా పెట్టేది మంచిది అని చెప్పి చెప్పడం జరిగింది తప్ప ఖచ్చితంగా పెట్టాలి, ప్రతి ఒక్క జడ్జి కూడా తమ ఆస్తుల్ని హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకి డిస్ప్లే చేయాలని చెప్పేసి అని ఎక్కడా చెప్పలేదు. ఇది మాత్రం ఐచ్ఛికం మాత్రమే, అంటే మన ఇష్టం మాత్రమే అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సరే, ఆ విషయం అంతా కూడా ఈరోజు న్యూస్ పేపర్లో రావాల్సింది, అది కూడా మీరు ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఇంకా ప్రమాదంలో భారత్ పెట్టుబడులు, దక్షిణ సూడాన్కు సంబంధించినటువంటి అంశం అండి ఇది. ఇది కూడా ఆర్టికల్ రావడం జరిగింది. దక్షిణ సూడాన్ మనకే మనకి భారతదేశానికి దక్షిణ సూడాన్కి ఉన్నటువంటి సంఘటన విషయం చూసుకున్నట్లయితే మనకి వాళ్ళకి కొంచెం మంచి సంబంధాలు ఉన్నాయి. దక్షిణ సూడాన్ అనేది లేటెస్ట్గా వచ్చినటువంటి దేశం అది. కానీ మన కానీ ఇటీవల కాలంలో దక్షిణ సూడాన్లో హింసాత్మక హింసాత్మకమైనటువంటి ఘటనలు, అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఎప్పుడు కూడా కొట్టుకోవడం, నరుక్కోవడం, చంపుకోవడం ఇటువంటి హింసాత్మకమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. రాజకీయ సంక్షోభం, రాజకీయ స్థిరత్వం అనేది లేదు దక్షిణ సూడాన్లో. అరాచక పరిస్థితులు రాజ్యం వెళ్తున్నాయి ఇక్కడ. ఫలితంగా భారత్ చమురు మార్కెట్లో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి రావచ్చు రాబోయే రోజుల్లో. ఎప్పుడైతే దక్షిణ సూడాన్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయో మన భారతదేశంలో కొన్ని ఒడిదుడు ఆర్థిక పరంగా కొన్ని ఒడిదుడుకులు రావచ్చు, మరి ముఖ్యంగా చమురు విషయంలో. ఫలితంగా భారత్ చమురు మార్కెట్లో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి రావచ్చు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆఫ్రికా ఖండంలో మన దేశ వ్యూహాత్మక ప్రాధాన్యత దృష్ట్యా శాంతి స్థాపన కార్యకలాపాల్లో భాగం పంచుకొని భారత సైనికుల ప్రాణాలను పణంగా పెట్టక తప్పని పరిస్థితి తలెత్తుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో కుదిరినటువంటి శాంతి ఒప్పందం కారణంగా లభించిన ప్రయోజనాలను తాజా సంఘర్షణ తుడిచిపెట్టేనుందని దక్షిణ సూడాన్లో ఐక్యరాజ్య సమితి మిషన్ అధినేత నికోలస్ హెసన్ ఆయన పేర్కొనడం అనేది జరిగింది. ఈ సంక్షోభం దక్షిణ సూడాన్ను కాకుండా మొత్తం ఆఫ్రికా ప్రాంతాన్ని అతలాకుతలం చేయనుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ యొక్క దక్షిణ సూడాన్లో వచ్చినటువంటి ఈ యొక్క అంతర్యుద్ధాలు కానీ, ఈ యొక్క అరాచక పరిస్థితులు ఒక ఆ సూడాన్నే కాకుండా మొత్తం ఆఫ్రికా ఖండానికి చుట్టుకునేటువంటి ప్రమాదం అనేది ఏర్పడుతుంది. సూడాన్ నుంచి రెండు వేల పదకొండులో విడిపోయిన దక్షిణ సూడాన్ ప్రపంచంలో అతి చిన్న వయసున్న దేశం. అంటే మొన్న మొన్న ఏర్పడిన దేశం, చాలా రీసెంట్గా ఏర్పడిన దేశం. రెండు వేల పదకొండులో సూడాన్ నుంచి దక్షిణ సూడాన్ అనేది సపరేట్ అయిపోయింది. ఆవిర్భవించిన నాటి నుంచి ఆ దేశం అస్థిరత, నిత్య సంఘర్షణ నెలవగా మారు. ఎప్పుడైతే సపరేట్ దక్షిణ సూడాన్ ఎప్పుడైతే సపరేట్ అయిపోయిందో అక్కడి నుంచి కొట్టుకోవడం, గొడవలు, అది ఇది మొత్తం ఆ దేశానికి స్థిరత్వం అనేది లేకుండా పోయింది. దక్షిణ సూడాన్ మరోసారి అంతర్యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. అంతర్యుద్ధం వాళ్ళ వాళ్ళు కొట్టుకు సాగుతున్నారు. ఇది భారత్కు ఆందోళన కలిగించే పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ యొక్క ఆయిల్ విషయంలో మాత్రం, ఇంధన రంగంలో మాత్రం మనం కొన్ని పెట్టుబడులు అక్కడ పెట్టడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క దక్షిణ సూడాన్ విషయం అనేది భారత్కి తలనొప్పిగా భావించడం అనేది అది జరుగుతుంది. ఈ విషయం కూడా మనకి ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. తప్పనిసరిగా అంశాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. లాస్ట్ విషయం చూద్దాం.
ఆఖరి అంశంగా థాయిలాండ్ భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యం బిమ్స్టెక్. ఇక్కడ మనకి బిమ్స్టెక్ సమావేశాలు జరుగుతున్నాయండి. ఈ యొక్క బిమ్స్టెక్ సమావేశాలకి నరేంద్ర మోడీ గారు బంగ్లాదేశ్ సారీ థాయిలాండ్ వెళ్ళారు. ఆ థాయిలాండ్ వెళ్ళిన తర్వాత షినవాత్రాన్ని కలిశారు. అక్కడ ఆ దేశ ప్రధాని షినవాత్రా షినవాత్రాన్ని కలవడం జరిగింది. కలిసిన తర్వాత అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజెంట్ థాయిలాండ్ థాయిలాండ్ నుంచి ఆయన శ్రీలంక వెళ్తున్నారు. శ్రీలంకలో ఉంటారు. శ్రీలంకలో కూడా వ్యూహాత్మక పర్యటన చేస్తారు. చేసిన తర్వాత మరలా తిరిగి ఇండియాకి రావడం అనేది జరుగుతుంది. సరే, ఏదేమైనప్పుడు కూడా థాయిలాండ్ ఇటీవల కాలంలో మయన్మార్ అండ్ థాయిలాండ్లో యొక్క అతిపెద్ద భూకంపం రావడం జరిగింది. ఇక్కడ మనకి సెవెన్ పాయింట్ సెవెన్ మ్యాగ్నిట్యూడ్ అంత తీవ్రతతో కూడినటువంటి భూకంపం రావడం జరిగింది. మనందరం కూడా రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం పేపర్లన్నీ కూడా. సరే, ఇక్కడ మనకి థాయిలాండ్లో భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యం ఏంటి, భారత్కి థాయిలాండ్ ఉన్నటువంటి అంశం ఏంటి? ద్వైపాక్షిక బంధం ఉన్నతీకరణకు నిర్ణయం. ఆ దేశ ప్రధాని షినవాత్ర మోడీ భేటీ, ఇద్దరు కూడా భేటీ అవడం జరిగింది. ఆగ్నేయాసియా దేశమైనటువంటి థాయిలాండ్ భారత్ సంబంధాలు మరింత బలపడనున్నాయి. ద్వైపాక్షిక బంధాన్ని వ్యూహాత్మక భాగస్వామ్యం స్థాయికి ఉన్నతీకరించుకోవాలనే ఉద్దేశంతో ఇరు దేశాలు కూడా నిర్ణయించుకోవడం జరిగింది. బిమ్స్టెక్ శిఖరాగ్ర సదస్సు కోసం థాయిలాండ్ పర్యటనకు వెళ్ళిన ప్రధాని మోడీ ఆ దేశ ప్రధానమంత్రి షినవాత్రాను గురువారం భేటీ అయ్యారు. నిన్న ఆవిడ భేటీ అవడం జరిగింది. షినవాత్రా పేరేంటి పేరంటే షినవాత్రాను భేటీ అవడం జరిగింది. పర్యాటకం, విద్య, వాటికి సంబంధించినటువంటి పెట్టుబడులు, సాంస్కృతిక వ్యవహారాలు, ఈ విధంగా అనేక రంగాలలో పరస్పర సహకారాన్ని అందిపుచ్చుకోవడానికి, ఇచ్చిపుచ్చుకోవడానికి ఇద్దరు నేతల మధ్య అంగీకారం అనేది కుదిరింది. విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్, అదేవిధంగా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా చాలా కీలకమైన. నరేంద్ర మోడీకి ఒకళ్ళు రైట్ హ్యాండ్ అయితే ఇంకొకళ్ళు లెఫ్ట్ హ్యాండ్ ఉంటారు ఎప్పుడు కూడా. ఒకళ్ళు ఎస్ జయశంకర్ విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్, ఇంకొక వ్యక్తి ఎవరంటే మనకి అజిత్ దోవల్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్. వీళ్ళు కూడా ఆ యొక్క సమావేశంలో పాల్గొనడం అనేది జరిగింది. శనివారం జరిగినటువంటి సమావేశంలో పాల్గొన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, చేనేత, హస్తకళ రంగాల్లో సహకారానికి సంబంధించి ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య అవగాహన ఒప్పందాలు కుదిరాయి. అంతేకాకుండా మనకి ఈ యొక్క టూరిజం గురించి, ఎడ్యుకేషన్ గురించి, టూరిజం గురించి, వీటి గురించే కాకుండా మరియు ఈ యొక్క చిన్న తరహా పరిశ్రమ గురించి వాటి గురించి కూడా వీళ్ళిద్దరి మధ్య ఒక అంగీకారం అనేది కుదరడం జరిగింది. భేటీ అనంతరం షినవాత్రా కలిసి మోడీ విలేకరులు ఇద్దరు కూడా కలిసి విలేకరులతో ఒక ఇష్టాగోష్ఠిని ఏర్పాటు చేయడం జరిగింది. భారత యాక్ట్ ఈస్ట్ ఇండో పసిఫిక్ విధానంలో థాయిలాండ్కు ప్రత్యేక స్థానం ఉందని పేర్కొన్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతాల్లో స్వేచ్ఛాయుత వాతావరణాన్ని ఇరు దేశాలు బలంగా కోరుకుంటున్నాయని ఇద్దరు కూడా ఉద్ఘాటించడం జరిగింది. తాము అభివృద్ధి వాదాన్ని విశ్వసిస్తాం తప్ప విస్తరణవాదాన్ని కాదంటూ పరోక్షంగా చైనాకు చురకలంటించారు మన ప్రధాని నరేంద్ర మోడీ. విస్తరణవాదం మాకు అవసరంలా, అభివృద్ధి వాదమే కావాలి మాకు అని చెప్పేసి ఈ సందర్భంగా నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా బిమ్స్టెక్ సమావేశాలు థాయిలాండ్లో జరుగుతున్నాయి.
ఈ యొక్క సమావేశాలకి నరేంద్ర మోడీ హాజరవడం అనేది జరిగింది. అక్కడ మనకి థాయిలాండ్ యొక్క ప్రధానమంత్రి అయినటువంటి షినవాత్రను కలిసి అనేక అంశాల్లో ఇద్దరు కూడా చర్చించుకొని అనేక ఒప్పందాలని చేసుకోవడం అనేది జరిగింది. ఈ డేటా అంతా కూడా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలు కాబట్టి తప్పనిసరిగా అంశాలన్నింటినీ కూడా చూడండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. న్యూస్ పేపర్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఇవే మనకి కావాల్సినటువంటి అంశాలు. అవి చదువుకుంటే అవి వాటి చూసినట్లయితే మనకు సరిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా మన HARSHITH INSTITUTE యొక్క ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎవరైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా మన ఇన్స్టిట్యూట్కి కాల్ చేయండి. వీలైతే విజయవాడ లబ్బీపేటలో ఉన్నటువంటి మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ని ఒక్కసారి విజిట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Thank you, thank you very much. All the best.